అయితే ఇప్పుడు చెప్పిన దాన్ని కొనసాగింపుగా మళ్ళీ వినండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ రేటు కంటే మన రూపాయి పెరుగుతుంది, అక్కడ రూపాయి పెరిగితే ఇక్కడ పెరుగుతుంది. పది రూపాయలు ఇంటర్నేషనల్ ఉన్నప్పటి నుంచి మనం టెన్ పర్సెంట్ అవుద్ది, అక్కడి నుంచి రూపాయి పెరగదు. ఎందుకంటే రూపాయి చొప్పున పెంచడానికి పది రూపాయలు లోపు ఉంటే అది రూపాయి చొప్పున పెంచితే ఎక్కువ ఉన్నట్టు, పది రూపాయలు దాటిన తర్వాత పెంచితే తక్కువ అవుతున్నట్టు. ఎందుకో చెప్తున్నానండి. పది రూపాయలు ఇంటర్నేషనల్ ఉంది, మన దగ్గర పదకొండు అవుతుంది. మనది పదకొండు ఉంటే టెన్ పర్సెంట్ కదా. ఇంటర్నేషనల్లో ఉదాహరణకి ఇరవై రూపాయలు ఉందనుకోండి, ఇప్పుడు టెన్ పర్సెంట్ కాబట్టి ఇక్కడ ఇరవై ఒకటి అవుతుంది, ఇరవై రెండు రూపాయలు అవుతుంది. ఇంటర్నేషనల్లో యాభై రూపాయలు ఉన్నది అనుకోండి, మన దగ్గర ఒక్ యాభై ఒక్క రూపాయి అవుతుంది, యాభై ఐదు రూపాయలు అవుతుంది. అంటే ఇక్కడ టెన్ పర్సెంట్ అనేది ఎక్కువ చూపిస్తుంది. పది లోపు ఉంటే టెన్ పర్సెంట్ అనేది తక్కువ చూపిస్తుంది. వంద మన దగ్గర మనకి ఇంటర్నేషనల్లో ఉంటే ఇక్కడ నూట పది రూపాయలు అవుద్ది. ఇంటర్నేషనల్లో వెయ్యి ఉంటే ఇక్కడ పదకొండు అవుద్ది. ఇంటర్నేషనల్లో అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు పదివేలు ఉందనుకోండి, ఇక్కడ పదకొండు వేలు అవుద్ది. అంటే టెన్ పర్సెంట్ పెరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా మనం బీసీట్లోకి వెళ్దాం. ఇప్పుడు మన దగ్గర ఇంటర్నేషనల్లో పది రూపాయలు ఉన్నది, మన మాట్లాడినట్టుగా ఆటోమేటిక్ బీసీట్లో పదకొండు రూపాయలు అవుతుంది, టెన్ పర్సెంట్ కదా. మైనీడ్స్లోకి వెళ్ళేసరికి ఇక్కడ మళ్ళీ టెన్ పర్సెంట్ పెరుగుతుంది. అంటే ఎంత అవుద్ది? పన్నెండు రూపాయల పది పైసలు అవుద్ది. అంటే చూడండి, పది రూపాయలది కాస్త ఇక్కడ రెండు రూపాయల పది పైసలకి వెళ్ళిపోయింది. అదే లేడీస్ అనుకోండి, అక్కడ పది రూపాయలు ఉంటే మన దగ్గర పదకొండు రూపాయలు ఉంటే మైనీడ్స్కి వెళ్ళేసరికి పన్నెండు రూపాయల ముప్పై పైసలు అవుతుంది. అంటే పెరుక్కుంటూ వెళ్తుంది అనమాట. కాబట్టి వంద రూపాయలు ఎక్కువ ఇంటర్నేషనల్లో ఉంటే మైని మన దీంట్లో నూట పది రూపాయలు ఉంటుంది. అదే మైనిట్స్లోకి వెళ్ళేసరికి అది కాస్త నూట ఇరవై ఒక్క రూపాయిగా మారుతుంది. లేడీస్ అయితే నూట ఇరవై ఆరు లేదా నూట ఇరవై ఏడు రూపాయలుగా మారుతుంది. దీనివల్ల మన కాయిన్ రేట్ని ఇంటర్నేషనల్లో కొనుక్కున్న వాళ్ళు ఎవరైనా తక్కువ చేసి అమ్మేసుకున్నారనుకోండి, వాళ్ళకే నష్టం వస్తుంది. ఎందుకు? ఇక్కడ ఇంటర్నేషనల్లో కాయిన్ ఇప్పుడు ఇక్కడ బీసీట్లో నుంచి ఎలా అయితే మనం కాయిన్ తీసుకుంటున్నామో మైనీడ్స్లోకి క్రిప్టో కరెన్సీ రూపంలోకి అది ఎలా మార్చుకుంటారు, క్రిప్టో కరెన్సీగా ఎలా వెళ్తుంది అనేది నేను మళ్ళీ చెప్తాను. నేను ఈవేళ ఇంతవరకే మాట్లాడుకుందాం.
అది మీకు అద్భుతంగా ఉంటుంది అది కూడా. ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్నవాడు తక్కువ కమ్మేసాడు అనుకోండి, ఇంటర్నేషనల్లో ఉన్న వాళ్ళే కొనుక్కుంటారు, మనం కాదు. ఇక్కడ ఇంటర్నేషనల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ బీసీట్లో కూడా వస్తారు కాబట్టి ఇక్కడ కొంటారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇంటర్నేషనల్లో ఉన్నది బీసీట్లోకి రాదు, బీసీట్లో ఉన్నది ఇంటర్నేషనల్కి వెళ్తుంది. మళ్ళీ దానివల్ల అమాంతం పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఇంటర్నేషనల్లో ఉన్నది బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఇందులో తీసుకురాలేము. ఇక్కడున్న బ్లాక్ చైన్ టెక్నాలజీ వేరు, అక్కడ ఉన్నది వేరు. ఒకే కాయిన్ అయినప్పటికీ మన కాయిన్ కాపాడుకునే క్రమంలో బీసీటీ ద్వారా మనం ఆపరేట్ చేస్తాం. ఇప్పుడు ఇంటర్నేషనల్లో ఉన్న కాయిన్కి కూడా భవిష్యత్తులో, వెంటనే కాదు, భవిష్యత్తులో ఆ కాయిన్స్ని కూడా మనం మార్కెట్లో యూటిలిటీలో కరెన్సీలాగా మార్చే విధానం తీసుకొస్తున్నాను. ఇప్పట్లో నవ్వదు, ఎందుకంటే అది బ్లాక్ చైన్ మీద చేయాలి, అక్కడ చేయాలి. అప్పుడేమవుతుందంటే ఇదే పరిస్థితి అక్కడ నడుస్తుంది అనమాట. అక్కడున్న కాయిన్స్ మన మైండ్స్కి వచ్చి తగ్గిపోతాయి, బీసీట్లో ఉన్న కాయిన్స్ మన మైండ్స్కి వచ్చిన తర్వాత ఇక్కడ తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఆటోమేటిక్గా మన కాయిన్ అత్యుత్తమమైన స్థాయికి వెళ్ళడం అనేది తథ్యం. దీన్ని అర్థం చేసుకొని మనం ముందుకెళ్దాం. ఇప్పుడు నేను ముందు చెప్పినట్టుగా ఐదు రూపాయలకు కొన్నోళ్ళు ఉన్నారు, యాభై రూపాయలకు కొన్నోళ్ళు ఉన్నారు, ముప్పై రూపాయలు కొన్నోళ్ళు, ఎనభై ఉన్నారు, ఇరవై రూపాయలు కొన్నోళ్ళు ఉన్నారు, అరవై రూపాయలు కొన్నోళ్ళు ఉంటారు, ఇరవై ఐదు రూపాయలు కొన్నోళ్ళు ఉంటారు, ఎనభై ఐదు రూపాయలు కొన్ని ఉంటారు, వంద రూపాయలు కొన్ని ఉంటారు. వాళ్ళు తక్కువలో అమ్మరు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధానంలో క్రమేపీ పెరుగుకుంటూ వెళ్తుంది. అలా పెరుగుకుంటూ వెళ్ళినప్పుడు వాళ్ళు కొనుక్కున్న దానికంటే ఎక్కువ ధర వచ్చినప్పుడు వాళ్ళు అమ్మేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఈ సిస్టమ్ లేదనుకోండి, ఎప్పుడు మీలో ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి ఒక కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు కాయిన్స్ ఉన్నోళ్ళు ఉండ ఉన్నారు, యాభై లక్షలు ఉన్నోళ్ళు, ఎనభై లక్షలు ఉన్నోళ్ళు ఇలాగ ఉన్నారు. ఇది స్టాకబుల్ కాయిన్స్. వాళ్ళకు వచ్చే కాయిన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తక్కువ రేటుకి ఈరోజు రూపాయికి అమ్మేసుకున్నా వాళ్ళకి లాభమే, ఎందుకంటే లైఫ్ అంతా వస్తుంటుంది కాబట్టి. ఇప్పుడు కోటి కాయిన్స్ ఉన్నోడికి పాతిక వేల కాయిన్స్ వస్తాయి, అంటే రెండు రూపాయలకు అమ్మేసుకున్నా యాభై వేల రూపాయలు వస్తుంది, ఆయనకు లాభమే. కానీ ఒక పదివేల కాయిన్స్ ఉన్నోడికి రెండు వందల యాభై కాయిన్స్ వస్తాయి. వీడికి రెండు వందల యాభై రూపాయలు లేదా ఐదు వందల రూపాయలు లేదా వెయ్యి రూపాయలు అనేది ఇది తక్కువ. అందుకోసం ఈ సిస్టమ్ తీసుకొచ్చాను. ఎవరు అమ్ముకున్నా ఎక్కువ శాతం ఇప్పుడు బీసీట్లో అమ్మడం మొదలెడతారు, అంటే ఇంటర్నేషనల్ తగ్గుతుంది.
ఇంటర్నేషనల్లో ఎప్పుడైతే తగ్గిందో కాయిన్ పెరుగుతుంది. అంటే మీరు అమ్మడం తగ్గిస్తే. ఇంటర్నేషనల్లో కాయిన్ రేట్ ఎప్పుడైతే పెరిగిందో కాయిన్ రేట్ పెరుగుతుంది కదా. కాయిన్స్ తగ్గిపోతున్నప్పుడు మీరు అమ్మడం మానేసి బీసీట్లో అమ్ముతున్నప్పుడు ఇంటర్నేషనల్లో కాయిన్ రేట్ పెరుగుతుంటుంది. అక్కడ కాయిన్ రేట్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా అల్టిమేట్గా బీసీట్లు పెరిగిపోతాయి. బీసీట్లో పెరిగినంత ఊరుకోదు, అది మైనస్కి వెళ్తే మళ్ళీ పెరిగిపోద్ది. అది మైనస్లోనూ లేడీస్కి అయితే ఇంకా పెరిగిపోద్ది. కాబట్టి కాయిన్ని మనం సాంప్రదాయబద్ధంగా చక్కగా కాపాడుకున్న ఓ కొత్త విధానం మన కిబోలో మాత్రమే సాధ్యం. నేను అనుకున్న లక్ష్యాన్ని లక్ష్యానికి వెళ్ళడానికి ఇందులో మాత్రమే సాధ్యం, మన విధానంలో మాత్రమే. మన బీవీ హార్ట్ ఇవన్నీ నేను ఇప్పుడు మాట్లాడలేదు, అది నేను మళ్ళీ మాట్లాడినప్పుడు మాట్లాడతాను అవన్నీ ఏంటనేది. దీన్ని మీరు ఖాళీగా ఉన్నప్పుడు విని, ఖాళీగా ఉన్నప్పుడు వినమని చెప్పండి. ఎక్కువ రేటు కొనేసుకున్నాను ఎలాగా అనుకునే వాళ్ళకి ఇది మంచి బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాయిన్స్ దాచుకుంటే స్టాకబుల్ కానీ, స్టాకబుల్ ఎలాగో దాచే ఉంటాయి, సెలబుల్ కాయిన్స్ని దాచుకుంటే సమీప భవిష్యత్తులో ఎంత అద్భుతమైనటువంటి జీవితం ఉంది అనేది వారికి అర్థమవుతుంది. నేను చేసే ఈ ప్రయత్నం వినూత్నమైనది, కొత్తది. దీన్ని సాధించి ముందుకు తీసుకెళ్ళడానికి పూర్తి సమర్థత నాకుంది. ఎంత కష్టం వచ్చినా నిలబడే ఉన్నాను కానీ జంకలేదు. ఎందుకంటే నా లక్ష్యం లక్ష KIBHO కాయిన్ నిరంతరం లైవ్లో ఉండాలి కాబట్టి అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక ప్రొడక్టులతో మేము ముందుకు వస్తున్నాము. కాబట్టి ఈ మంత్ ఎండింగ్ కల్లా మన సాఫ్ట్వేర్ వర్క్లు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఎలా చేయాలి, ఏం చేయాలనేది నేను చెప్తాను. ఈలోగా మరికొన్ని విషయాలు మరి నేను మళ్ళీ చెప్తాను. Thank you, thank you all. అందరూ నన్ను అర్థం చేసుకున్నందుకు సంతోషం. గ్రూపుల్లో వీలున్నంత వరకు పాజిటివ్ వేస్ని పంపించండి. ఇన్ని సంవత్సరాలు కష్టపడి సంవత్సరం పైగా మనం ఎదురు చూస్తూ ఇప్పుడు మనం ఫలాల్ని అందిపుచ్చుకునే ముందుని మైనస్గా ఉన్న వాయిస్లు ఇవ్వడం వల్ల మనకు వచ్చేది ఏమీ ఉండదు, దానివల్ల సాధించేది ఏదీ ఉండదు. మనలో ఉన్న ఆత్మస్థైర్యాన్ని చంపుకోవడం తప్ప. మరి ఎన్నో విధాలుగా నన్ను తూలనాడినా ఎన్ని చేసినా నేను ఎప్పుడూ జంకలేదు. నేను నా తాలూకా దీక్ష మొక్కవోని దీక్ష మాదిరిగా నిలబడే ఉన్నాను. అలాగే పాజిటివ్ వేవ్స్ పంపించండి, పాజిటివ్ వేవ్స్ మాత్రమే పంపించండి, పాజిటివ్ వేవ్స్తో పాజిటివ్ మైండ్తో పంపించండి వాయిస్లన్నీ. మన కాయిన్ కూడా చాలా పాజిటివ్గా వెళ్తుంది, మీ ఆదాయాలు కూడా పాజిటివ్గా మారుతాయి. Be positive, living positive. Thank you, thank you.